చినగదిలి మండలం రెవెన్యూ పరిధిలో 98వ వార్డు సింహాచలం ఏరియా కుమ్మరిదిబ్బ ప్రాంతంలో సర్వే నెంబర్ 68లో జరుగుతున్న అనధికార గ్రావెల్ తవ్వకాలు. ఈ భూమి దేవస్థానం పరిధిలో ఉండడంతో రోడ్డు విస్తరణ పనులు జరిగే సమయంలో రోడ్డుకి పక్కన ఉన్న పాత భవనాలను తొలగించే నెపంతో గ్రావెల్ తవ్వుతున్న గ్రావెల్ మాఫియా. ఈ అవకాశాన్ని అడ్డుపెట్టుకుని గ్రావెల్ తవ్వుకుంటున్న గ్రావెల్ మాఫియా. దేవస్థానం అధికారులు అక్కడ జరుగుతున్న గ్రావెల్ తవ్వకాలపై దర్యాప్తు జరిపించి వెంటనే నిలుపుదల చేసి ఆ ప్రదేశంలో బోర్డు పెట్టి అప్పటికి చేతులు దులిపేసుకున్నారు. ఆ ప్రాంతంలో ఈ భూమి దేవస్థానంకు చెందినది. బోర్డు పెట్టిన రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల ఆ బోర్డును అక్కడి నుంచి తొలగించి గ్రావెల్ తవ్వుతున్న గ్రావెల్ మాఫియా. చోద్యం చూస్తున్నట్లు చూస్తున్న రెవెన్యూ అధికారులు. అధికారికంగా సింహాచలం దేవస్థానం అధికారులకు ఎటువంటి రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వలేదంటూ చేతులు దులిపేసుకున్న సచివాలయం వీఆర్ఓ. దీనంతటికీ అధికారుల సమన్వయ లోపమేనని స్థానికులు చెబుతున్నారు. సింహాచలం దేవస్థానంలో దోచుకున్న వాడికి దోచుకున్నంత అనే చందంగా ఉంది వీరి వ్యవహార శైలి. ఇప్పటికైనా ఈ స్థలంపై పూర్తి అధ్యయనం చేసి ఇక్కడ జరుగుతున్న అక్రమ గ్రావెల్ తవ్వకాలను మరియు అనధికార నిర్మాణాలను వెంటనే నిలుపుదల చేసి దేవస్థానం అధికారులు వీరిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు చెబుతున్నారు.
ఉన్నాడు.